నమస్తే, welcome to Suman TV. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ప్రస్తుతం మనకు అందుతుంది. Janasena అధినేత Pawan Kalyan లోక్సభ బరిలో నిలిచే అవకాశాలు కూడా ప్రస్తుతం కనిపిస్తున్నాయి. కేంద్రం ఈ మేరకు పవన్ కళ్యాణ్తో డిస్కస్ చేసినట్టు, ఆయన సానుకూలంగా ఉన్నట్టు కూడా ప్రస్తుతం అయితే చర్చలు నడుస్తున్నాయి. అయితే ఇన్నాళ్ళు అసెంబ్లీ పరిధిలోనే పోటీ చేస్తారు అనుకుంటున్న Pawan Kalyan లోక్సభ వైపు దృష్టి సారించడానికి కారణం ఏంటి? అసలు బీజేపీ పెద్దల మనసులో ఏం మెదులుతోంది? వీటిపై డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
ఇంత పెద్ద బ్రేకింగ్ న్యూస్ అయితే నేనైతే వినలేదు సార్ ఈ మధ్య. Pawan Kalyan లోక్సభకు, దీని వెనక ఢిల్లీ పెద్దలు, కేంద్రం పెద్దలు ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి సార్. అసలు ప్రధానంగా బీజేపీ టార్గెట్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
ఇది బ్రేకింగ్ న్యూస్ కాదు, ఇది ఒక షాకింగ్ న్యూస్ అనుకోవాలి మనం.
ఎస్.
ఎందుకంటే Pawan Kalyan రెండు చోట్ల బరిలో దిగుతారా అనేటువంటి చర్చ ఇప్పటివరకు జరిగింది. మళ్ళీ గాజువాక, భీమవరం ఇవన్నీ అని ఫైనల్గా అసెంబ్లీ విషయంలో భీమవరం భీమ్లా నాయక్ అనేటువంటి చర్చ కూడా వచ్చేసింది.
అవును.
అయితే రెండవ ఆప్షన్గా Pawan Kalyan ముందర అమిత్ షా ఫార్ములా మనం ఒకటి ఆల్రెడీ డిస్కస్ చేసాం. అమిత్ షా ఫార్ములా ప్రకారం ఆయన పార్లమెంటు సీట్లపైన ఎక్కువ గురిపెట్టినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్, అవును.
అసెంబ్లీలో అధికారంలోకి రావడం అనేది పెద్ద సమస్య కాదు, పార్లమెంట్ స్థానాల్లో ఎలా బలాన్ని నిరూపించుకోవాలనే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ని లోక్సభ బరిలో నిలపాలి అనేటువంటి ఒక ప్రతిపాదన చేసినట్టుగా ఒక సమాచారం ఉంది. ఢిల్లీ వర్గాల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది ఒక రకంగా.
ఎస్.
దానికి Pawan Kalyan ఇంకా సై అన్నారా లేదా, ఆలోచిస్తున్నారా లేదా, రెండు చోట్ల ఒకేసారి పోటీలో నిలపడం అనేది ఎంతవరకు సమంజసం అనేటువంటి మీమాంసలో ఉన్నారు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే లోక్సభ బరిలో అయిన దిగగానే అసెంబ్లీని వదిలేసి లోక్సభకి ఆయన కేంద్రానికి వెళ్ళిపోతారు కాబట్టి మీరు ఇక్కడ ఓడించండి అనేటువంటి ప్రచారం చేయడానికి అవతలి పక్షానికి ఎక్కువ ఛాన్సెస్ ఇవ్వచ్చు అనేటువంటిది ఒకటి. రెండోది ఏంటంటే ఒకవేళ పార్లమెంటు స్థానం పరిధిలో ఎక్కువ ప్రభావం చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలను కూడా కవర్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎస్.
సో అది ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది అనేటువంటి చర్చ ఇంకొక వైపు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని Pawan Kalyan ఇంకా దానిపైన ఒక నిర్ణయం తీసుకోలేదు అనేటిది ఒక ఇన్ఫర్మేషన్. అయితే అసలు ప్రపోజల్ ఏంటి అంటే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు చేస్తున్నటువంటి ఆలోచన. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో లాజికల్గా ఏ రకంగా చూసినా కానీ తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీ, Janasena, బీజేపీ, అలానే తెలుగుదేశం పార్టీ, ఈ మూడింటిని కలిపి చూసినప్పుడు తెలుగుదేశం పెద్ద పార్టీ, అనుభవం రీత్యా కానీ చంద్రబాబు నాయుడు 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి నాయకుడు, లాజికల్గా అధికారంలోకి అంటే గెలిచిన తర్వాత అతనే ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి అనివార్యత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్ని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి?
<laughs>
Pawan Kalyan మళ్ళీ అక్కడ ఒక డిప్యూటీ సీఎం గానో, చంద్రబాబు నాయుడు గారికి సబార్డినేట్ లాగానో, లేదా మినిస్ట్రీలో ఒక కీలకమైనటువంటి మంత్రిగానో, హోంమంత్రిగానో ఇట్లా ఉండడం అనేది Pawan Kalyan ఫర్దర్ గ్రోత్కి, రాబోయేటువంటి రోజుల్లో Pawan Kalyan గారు ఏ స్థాయిలో ఉండాలనేటువంటి అంశానికి, లేదా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయా అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
అవును.
ఈ క్రమంలోనే ఆయన లోక్సభ బరిలో కూడా నిలిస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులను బట్టి ఆయన కేంద్రానికి ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం ఉంటుంది. అంటే లోక్సభలో గెలిచారనుకోండి, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది అనుకోండి, మొదటి నుంచి కూడా Pawan Kalyan very much associated with central leadership.
యా. అవును అవును.
కాబట్టి ఆ నేపథ్యంలో ఆయన ఒక కేంద్ర మంత్రి పదవిలో ఉండి రాష్ట్రానికి ఒక కస్టోడియన్గా ఉండడానికి కూడా ఒక ఆప్షన్ ఉంటుంది.
యా యా.
ఎందుకంటే ఇప్పుడు ఒక కీలకమైనటువంటి స్థితిలో ముగ్గురు కూడా ఒక కూటమి కడుతున్నారు. ఒకవేళ అదే కూటమితో వెళ్ళేటువంటి క్రమంలో అవతల పక్షం ఏం బురద జల్లుతుంది?
అవును.
లాస్ట్ టైం ఫెయిల్ అయ్యారని చెప్పారు, 10 ఏళ్లుగా అసలు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రాష్ట్రానికి ఏమీ చేయలేదు అనేటువంటి మాటను ప్రజల్లోకి ఎక్కువ తీసుకెళ్తానికి అవకాశం ఉంటుంది. మరి ప్రజలకు భరోసా ఇచ్చేటువంటి నాయకత్వం ఎవరు?
ఎస్.
chandrababu నాయుడు గారికి సంబంధించినటువంటి ఇంటిగ్రిటీ మీద 100 రకాల దుష్ప్రచారాలని ప్రతిపక్ష అధికారంలో ఉన్నటువంటి నాయకులు కానీ లేదా ప్రత్యర్థులు కానీ చేయడం చాలా సులువు.
వాళ్ళకి ఈజీ కూడా.
సో chandrababu నాయుడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ దాని కస్టోడియన్ కేర్ టేకర్ ఎవరు అనేటువంటి విషయంలో మోడీ గ్యారంటీ ఏంటంటే Pawan Kalyan.
ఎస్.
మోడీ ఇచ్చే గ్యారంటీ Pawan Kalyan. Pawan Kalyan దగ్గరుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రయోజనాలు, కేంద్రం చేయాల్సినటువంటి పనుల్ని పర్యవేక్షించేటువంటి బాధ్యతను Pawan Kalyan తీసుకుంటారు, అవసరమైతే మా మంత్రివర్గంలో ఉంటారు అనేటువంటి ఒక సంకేతం ఇస్తే ప్రజలు నమ్మడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఎస్. ఎస్.
First point. రెండోది, విభజన హామీల విషయంలో బీజేపీ పదే పదే విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ అవసరానికి తగ్గట్టుగా బీజేపీ మమ్మల్ని మోసం చేసిందని వీళ్ళు చెప్తానే ఉన్నారు పదే పదే.
అవును అవును.
కేంద్రం నుంచి వచ్చేటువంటి స్కీములు కావచ్చు, నిధులు కావచ్చు, వాటిని వాడుకొని ఇక్కడ స్టిక్కర్లు అంటించి కొత్త పథకాల కింద ప్రచారం చేసేటువంటి పనిలో chandrababu నాయుడు అప్పుడు అదే విధానాన్ని అనుసరించారు. అలానే జగన్మోహన్ రెడ్డి అదే విధానాన్ని అనుసరించారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు ముందుకు వేసి అసలు కేంద్రం పేరు కూడా లేకుండా రాష్ట్ర పథకాల కింద వాటిని ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కదా ఇప్పుడు గృహ నిర్మాణ పథకాల విషయంలో కేంద్ర ప్రభుత్వం పేరు ఎందుకు పెట్టలేదు అనేటువంటి ప్రశ్న కోర్టుల ద్వారా కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి వచ్చింది.
ఓకే. అవును అవును.
సో ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఎవరున్నా కానీ చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ మేమే చేస్తున్నాం అనేటువంటి ఇమేజ్ ఇవ్వాలంటే వాళ్ళ ప్రతినిధిగా ఒకరు ఇక్కడ కనబడాల్సినటువంటి అనివార్యత ఉంది.
యా.
కేంద్రంలో సహాయ మంత్రిగా కావచ్చు లేదా ప్రత్యేక ఇండిపెండెంట్ ఛార్జ్ ఉన్నటువంటి మంత్రిగా కావచ్చు, Pawan Kalyan కనుక ఒకవేళ పనిచేస్తే, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు పనిచేస్తే రాష్ట్రంలో జరిగేటువంటి తప్పిదాలకి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవడానికి అవకాశం ఉండదు. అంటే Janasena పార్టీ నాయకులు మంత్రులుగా ఉండొచ్చు క్యాబినెట్లో, ఇది కన్సాలిడేటెడ్ డెసిషన్ కావచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఇద్దరు బీజేపీ నాయకులు కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నప్పటికీ కూడా అమరావతి నిర్ణయం అనగానే chandrababu నిర్ణయం అంటారు.
మేబీ. రాష్ట్రంలో ఉన్నారు. అవును.
ఆలయాలు కూల్చివేత దేవాదాయ శాఖ మంత్రి మాణిక్యాలరావు ఉన్నా కానీ, బీజేపీ నాయకుడు బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా కానీ అది chandrababu నిర్ణయం తీసుకున్నారని చెప్పని.
రైట్.
ఎంత విచిత్రమైన పరిస్థితి అంటే దేవాలయాలు కూలగొట్టేటువంటి పనిలో దేవాదాయ శాఖ మంత్రి బీజేపీ మంత్రి ఉన్నప్పుడు, బీజేపీకి చెందినటువంటి నాయకుడు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ అదే బీజేపీలో ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ విజయవాడ నగరంలో నానా రాద్ధాంతం చేసి తర్వాత వైసీపీలోకి వెళ్ళి అక్కడ గెలుపొంది మంత్రి అయ్యాడు ఆయన.
అవును.
సో ఇవన్నీ ప్రజలకు తెలియదు, ప్రజలకు మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది, లేదా లోకల్గా ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కొంతమందికి తెలియచ్చు. సో ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే Pawan Kalyan మీద chandrababu నాయుడు గారి ప్రభుత్వం కానీ, లేదా అప్పుడు ఏర్పడబోయేటువంటి కొయిలేషన్ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోతుందో, తెలుగుదేశం ప్రభుత్వం కాదు, తెలుగుదేశం, Janasena, బీజేపీ ముగ్గురితో కలిసినటువంటి ప్రభుత్వం అది. సో దాని రిఫ్లెక్షన్స్ Pawan Kalyan మీద పడకుండా కాపాడితే కనుక Pawan Kalyan భవిష్యత్ తరపు నాయకుడు అవుతారు అనేటువంటి ఒక ఆలోచనతో భారతీయ Janata party పెద్దలు ఉన్నట్టుగా, అప్పుడు తెలుగుదేశం పార్టీ కనుక ఒకవేళ స్వయం నిర్ణయాలు తీసుకునేటువంటి, స్వీయ నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాలు చేసినా, స్వయం ప్రకటిత అధికారాలను తెచ్చుకున్నా కానీ Pawan Kalyan ని అలా అలా పరిశుద్ధంగా పారదర్శకంగా ఉంచితే కనుక, క్లీన్ అండ్ గ్రీన్ ఇమేజ్తో కనుక Pawan Kalyan ఉంచితే రాష్ట్రంలో జరగబోయేటువంటి రాజకీయ పరిణామాలకి మరొక పెద్ద దిక్కుగా Pawan Kalyan నిలబడేటువంటి అవకాశం ఉంటుంది.
Yeah. Neat, clean. Yeah, ఎగ్జాక్ట్లీ సార్, ప్రస్తుత రాజకీయాల్లో క్లీన్ అండ్ నీట్ నాయకుడు చాలా ఇంపార్టెంట్. మోదీ కూడా, ప్రధానమంత్రి మోదీ గారు కూడా Pawan Kalyan గారు ఒక వ్యక్తిగా చాలా అభిమానిస్తారు, చాలా సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. సో రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా అటు కేంద్రంలోని మోదీ గారికి కావచ్చు, లేదా బీజేపీ పెద్దలకి దగ్గరగా ఉన్న Pawan Kalyan గారు ఎంపీగా పోటీ చేయడానికి సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశాలు ఎక్కువ కనిపించట్లేదా?
అంటే ఖచ్చితంగా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం భరోసా ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది నాయకులు అసెంబ్లీ కంటే లోక్సభ బరిలో దిగడానికి ఎక్కువ ఆసక్తి చూపించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకనంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ఏర్పడుతుంది అనేటువంటి ఒక సంకేతం. గత ఎలక్షన్స్లో 2014 ఎలక్షన్స్లో కనుక మనం చూస్తే బీజేపీ నుంచి కేవలం ఇద్దరు మాత్రమే ఎంపీలుగా గెలుపొందినటువంటి పరిస్థితి. సో వాళ్ళిద్దరినీ కూడా మంత్రివర్గంలోకి తీసుకునేందుకు ఉన్నటువంటి అవకాశాలు చాలా తక్కువ. తర్వాత ఎన్డీఏలోకి జాయిన్ అయిన తర్వాత, టీడీపీ జాయిన్ అయిన తర్వాత ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు రాష్ట్ర కోటాలో. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి రిప్రజెంటేషనే లేదు కదా. తెలంగాణ నుంచి ఒక రిప్రజెంటేషన్ అయినా ఉంది, ఆంధ్రప్రదేశ్ నుంచి అసలు రిప్రజెంటేషన్ కూడా లేదు కదా. సో రేపు రాబోయేటువంటి క్రమంలో దక్షిణాదిలో బీజేపీ వేళ్ళూను కొనాలంటే దక్షిణాది నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఎస్.
టీడీపీ బీజేపీ కలిసి ప్రస్థానాన్ని ఎక్కువ కాలం కొనసాగించడానికి అవకాశాలు ఉండకపోవచ్చు, లేదా రాజకీయంగా కొన్ని వైరుధ్యాలు రావచ్చు, లేదా సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో chandrababu తో విభేదించాల్సినటువంటి పరిస్థితులు రావచ్చు. అప్పుడు నెక్స్ట్ లీడర్షిప్ను ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా బీజేపీ పైన, Janasena పైన ఉంటుంది.
ఎస్, అవును.
Janasena ను పూర్తిగా సబార్డినేట్ క్లాస్లో పెట్టేసి కనుక ఉంచితే రేపు Janasena అధినేత Pawan Kalyan కూడా ఈ టీడీపీ ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలు కావచ్చు, దీనిపైన వచ్చేటువంటి యాంటీ ఇంకంబెన్సీని భరించాల్సినటువంటి బాధ్యత ఆయన మీద పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో Pawan Kalyan ని క్లీన్ అండ్ గ్రీన్ ఇమేజ్తో ఉంచాలి అనేటువంటి ఆలోచన అధిష్టానం, బీజేపీ అధిష్టానం ప్రధానంగా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
ఎన్నికల వరకు ఈ పొత్తుల ద్వారా పార్టీలు బలోపేతం అవడం ఫస్ట్ స్టెప్. రెండో స్టెప్లో కలిసికట్టుగా బలంగా ముగ్గురు కలిసి వెళతాం అనేటువంటి సంకేతాలు ఉంటే అది వెల్ అండ్ గుడ్. అటువంటి పరిస్థితులు లేనప్పుడు ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం. ఇప్పుడు ఒక గదిలోకి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చే దారి కూడా చూసుకొని వెళ్ళాలి.
ఎస్.
chandrababu నాయుడు గారు ఆ జాగ్రత్త కంపల్సరీ తీసుకుంటారు. ఒక కూటమిలోకి వెళ్ళేటువంటి క్రమంలోనే పరిస్థితులు మారితే ఎలా బయటికి రావాలనేటువంటి ఆలోచనతోనే ఉంటారు. అదే ఆలోచన బీజేపీ కూడా చేస్తుంది. ఆ క్రమంలో దాన్ని ఎలర్ట్ చేసేటువంటి క్రమంలోనే Janasena పార్టీని కూడా, ముఖ్యంగా Pawan Kalyan కూడా ఎలర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక సమాచారం. ఇవన్నీ కూడా ఒక ఆప్షన్స్.
Yeah yeah.
ఈ ఆప్షన్స్లో ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఆవేశంతో మా ప్రభుత్వం అనేటువంటి మాట చెప్పొచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచనలు మారవచ్చు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి 2014 అనుభవాలు ఒకటి పాఠం, గుణపాఠం, పాఠం అన్నీ నేర్పించాయి కదా. Janasena టీడీపీ కంటే ముందర Janasena బయటకు వచ్చింది కదా, వాళ్ళ కొయిలేషన్, వాళ్ళ మిత్రబంధం నుంచి బయటకు వచ్చి అమరావతి రైతుల గురించి Pawan Kalyan నిలదీసేటువంటి ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా గతంలో చూసాం కదా.
అవును
సో ఆ రక్షణలు లేకుండా మైత్రీ బంధాన్ని కనుక ముందుకు తీసుకెళ్తే రేపు భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలకి అంతా ఇప్పుడు వైసీపీ నాయకులు అందరూ ఏం ప్రచారం చేస్తున్నారు, chandrababu నాయుడు ధృతరాష్ట్ర కౌగిలి అయింది, ఆయన అలా లోపలికి తీసుకున్నారంటే మీ ఇమేజ్ కూడా నాశనం అయిపోతుంది.
అవును అంటున్నారు.
కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ బంధాన్ని ముందుకు తీసుకెళ్లాలని బీజేపీ భావిస్తుంది. బీజేపీ చెప్పబోయేటువంటి విషయాల్ని Pawan Kalyan ఒకవేళ లోక్సభ బరిలో దిగను అని అన్నారనుకోండి, రెండు చోట్ల పోటీ చేస్తారు, ఎక్కడా గెలవరు, ఈ రాద్ధాంతాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి కాదు అంటే కనుక పవన్ కళ్యాణ్ని మంత్రివర్గంలో భాగం చేయడం కంటే కూడా Pawan Kalyan ప్రతినిధుల్ని మంత్రివర్గంలో భాగం చేయడం ద్వారా ఆయన్ని పక్కకి ఉంచాలి అనేటువంటి ఆలోచన మాత్రమే అక్కడ జరుగుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఒకవేళ అనివార్య పరిస్థితులు ఎదురైతే chandrababu నాయుడు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ని రాజ్యసభ ద్వారా అయినా కానీ కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాలు బీజేపీ చేతిలో ఉంటాయి.
ఎస్.
ఎందుకంటే వాళ్ళ టార్గెట్ 400 సీట్లు గెలవడం అయినప్పుడు, అధికారం వస్తాం పక్కా అనేటువంటి అభిప్రాయంతో ఉన్నప్పుడు ఆప్షన్స్ వాళ్ళకి చాలా కనిపిస్తాయి.
అవును అవును. రైట్. అవును సార్.
కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీల పరిస్థితి ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇదేం కేక్ వాక్ కాదు, వన్ సైడ్ విక్టరీ వచ్చేస్తుంది అనేటువంటి ధీమా ఎవరికీ లేదు. 50-50నే ఉంది ఎవరికైనా కానీ.
ఎస్.
జగన్ అయినా నేను 50, ఆయన బయటకు 175 సీట్లు అన్నా కానీ ఇన్ని మార్పులు చేర్పులు ఎందుకు చేస్తున్నారంటే ఒక అనుమానం ఉంది, ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారనేటువంటి విషయంలో కొన్ని రకాల డౌట్స్ ఇంకా అలానే ఉండిపోయినాయి. అలానే అరెస్ట్ చేశారు కాబట్టి నాకే ఎక్కువ ఓట్లు పడతాయి అనేటువంటి ధీమా తెలుగుదేశం పార్టీలోనూ కూడా లేదు. అందుకనే పొత్తుల కోసం ప్రయత్నాలు జరుగుతున్నటువంటి పరిస్థితి.
ఎస్.
ఈ యాంటీ ఇంకంబెన్సీని ఎంత కన్సాలిడేట్ చేసుకుంటే అన్ని ఎక్కువ సీట్లు దక్కించుకోవచ్చు అని ప్రతిపక్షం ఆలోచిస్తుంది.
ఎస్.
ఇప్పుడు ఎవరు ఊహించిన విధంగా షర్మిల ఎంటర్ అవ్వడం ఎవరికి నష్టం ఎక్కువ చేస్తుంది అనేటువంటి విషయంలో అందరూ ఒక డైలమాలో ఉన్నారు.
ఎస్.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా గెలుపు అంత సులువు కాదు.
అవును అవును. యా. ఈ విషయానికే వస్తే సార్, ఇప్పుడు Pawan Kalyan కనుక ఒకవేళ అటు అసెంబ్లీ పరిధిలో ఇటు లోక్సభ పరిధిలో రెండు చోట్ల కనుక పోటీ చేస్తే దాని ఇంపాక్ట్ ఎట్లా ఉండే అవకాశాలు ఉంటాయంటారు? ప్రత్యేకించి జనసేనకి ఎంత ప్రాఫిట్ కలిగే అవకాశాలు ఉన్నాయి?
అంటే Janasena పార్టీ ఒక పటిష్టమైనటువంటి వ్యూహంతో గత 7-8 నెలలుగా పనిచేస్తూ ముందుకెళ్ళింది.
అవును.
దానిలో రెండు రీజన్స్ మనం చూడాలి. Pawan Kalyan చేసినటువంటి వారాహి యాత్రలు, ఆ తర్వాత ఆయన చేసినటువంటి మరికొన్ని రాజకీయ సభలు, ఈ రెండు చూస్తే ఎక్కువ ఉభయ గోదావరి జిల్లాలపైన ఆయన ఫోకస్ పెట్టారు.
వారాహి యాత్ర.
బీజేపీ ఎంటర్ అయిన తర్వాత ఉభయ గోదావరి జిల్లాల్లోనే బీజేపీకి కూడా ఎక్కువ స్టేక్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గత అనుభవాలు, కాకినాడ సీట్ ఇచ్చారు, రాజమండ్రి సీట్ ఇచ్చారు, నరసాపురం సీట్ ఇచ్చారు, ఇప్పుడు ఏలూరు కూడా కావాలని అడుగుతున్నారు. అంటే అక్కడ కంప్లీట్ ప్రతి ఉమ్మడి జిల్లాలో రెండు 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 లోక్సభ స్థానాలే ఉన్నాయి. మొత్తం 25 సీట్లే కాబట్టి 25 జిల్లాలు, అందుకే కదా 26 జిల్లాలు ఏర్పాటు చేసింది. కొన్ని మన్యం ప్రాంతాలను మినహాయించి ఒక జిల్లాగా చేయడం మినహా మిగతా అంతా కూడా 25 జిల్లాలే కదా అయింది. సో ఈ లెక్కలు దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు Pawan Kalyan మొదటి నుంచి కూడా కాకినాడ క్షేత్రంలో కాకినాడ కార్యస్థానంగా చేసుకుని ఆయన రాజకీయాలు నడిపేటువంటి ప్రయత్నం చేశారు. కాకినాడ లోక్సభ స్థానం నుంచి Pawan Kalyan పోటీ చేయడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే కాకినాడ రూరల్, కాకినాడ అర్బను ఇవన్నీ కూడా ఈ కాన్స్టిట్యున్సీస్, పిఠాపురం ఇవన్నీ కూడా కాస్త కాపు ఓటింగ్ ఉన్నటువంటి నియోజకవర్గాలు, ప్రజారాజ్యానికి పట్టున్నటువంటి నియోజకవర్గాలు గతంలో.
ఓకే.
ఇప్పుడు Janasena పార్టీ కూడా ఆ కేంద్రంగా రాజకీయాలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక Pawan Kalyan ఎఫెక్ట్ కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో పోటీ చేశారనుకోండి, ఆ 7-8 నియోజకవర్గాల్లో అసలు గోదావరి జిల్లాలపైన చాలా ప్రభావం చూపించేటువంటి ఎఫెక్ట్.
అవును అవును.
సో దాన్ని చాలా జాగ్రత్తగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. భీమవరం పరిధిలో చేయడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే భీమవరం అసెంబ్లీ స్థానం అది నరసాపురం పార్లమెంట్ స్థానం పరిధిలోకి వస్తుంది.
ఎస్ అవును.
నరసాపురం ఆల్రెడీ అక్కడ ఒక క్యాండిడేట్ కూర్చుని ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి దానికంటే ఆప్షన్ ఇటువైపు తీసుకుంటే అటు ఈస్ట్ గోదావరిలో ప్రభావం చూపిస్తారు Pawan Kalyan, ఇటు వెస్ట్ గోదావరిలో ప్రభావం చూపిస్తారు. సో రెండు ఆప్షన్స్ చాలా బలంగా ప్రభావం చూపించేటువంటి నియోజకవర్గాలు అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే ఒకవేళ లోక్సభ బరిలో దిగడం కరెక్ట్ కాదు ఇప్పుడు అని కనుక Pawan Kalyan అనుకుంటే ఆల్టర్నేటివ్గా రాజ్యసభ అనేటువంటి అంశం మనం మాట్లాడాల్సి వస్తుంది.
రైట్.
కానీ ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే Janasena, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Pawan Kalyan డిప్యూటీ సీఎంగానో మరొక మంత్రిగానో మరొక విధంగానో ఉంటారనుకోవడం చాలా అవివేకం. దానికి తగ్గట్టుగా ఒక ఆల్టర్నేటివ్ ప్లాన్ అనేది డెవలప్ అవుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది.
ఎస్.
Pawan Kalyan మంత్రి పదవి తీసుకోకుండా మిగతా వాళ్ళను మంత్రులుగా ప్రమోట్ చేసి తన క్లీన్ ఇమేజ్ను తాను కాపాడుకోవడం ద్వారా భవిష్యత్ రాజకీయ నాయకుడిగా అవతరించడానికి కావాల్సినటువంటి వ్యూహాత్మక ప్రణాళికని Pawan Kalyan అనుసరిస్తున్నారు. ఇప్పుడు నంబర్ 2 అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారిని అంటున్నారు కదా ఇప్పటివరకు.
అవును అవును.
నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఆధ్వర్యంలో మరొక ఇద్దరు ముగ్గురు క్యాబినెట్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్.
Pawan Kalyan మాత్రం బయట నుంచి మానిటరింగ్ చేసేటువంటి ఒక వ్యవస్థ, ఒక అంబుడ్స్మెన్ పాత్ర పోషించేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఎస్.
లోక్సభ పరిధిలో కనుక గెలిస్తే కేంద్ర మంత్రిగా రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రయోజనాల విషయంలో అక్కడి నుంచి, అక్కడ క్యాబినెట్ నుంచి తీసుకురావడానికి కూడా కొన్ని ఆప్షన్స్ దొరుకుతాయి.
ఎస్ అవును. అవును.
సో ఈ ఆప్షన్స్ అన్నింటినీ కూడా బీజేపీ ముందుగానే ప్రిపేర్ చేసి పెడుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఆయన ఏం చాయిస్ తీసుకుంటారో, ఆయన ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది ఆయన నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది.
రైట్ సార్.
అందుకనే ఢిల్లీ టూర్ కూడా చాలా క్రూషియల్ టూర్. అది పొత్తుల ప్రకటన ఇప్పుడు ఈరోజు రేపట్లో పొత్తులకి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేసినప్పుడు 10వ తారీఖు 11వ తారీఖు అనౌన్స్ చేయొచ్చు.
అవును అవును. అవును.
కానీ అందరూ ఏమన్నారు, 14, 15 తారీఖుల వరకు అక్కడ ప్లాన్ పెండింగ్లో ఉంటుంది, అనౌన్స్మెంట్ పెండింగ్లో ఉంటుంది. ఈ ఆప్షన్స్ అన్నిటిలో క్లారిటీ వచ్చినాకే ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయడం అనేది మొదలవుతుంది.
ఈ క్లారిటీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలపైన కూడా బీజేపీ కొన్ని స్పష్టమైన ప్రకటనలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. ఇదైతే పక్కా.
Right sir, thank you sir. ఈ ఒక్క వీడియోతో కొన్ని వందల ప్రశ్నలకైతే సమాధానాలు ఇచ్చారు sir. Right sir, thank you sir. Right, మొత్తంగా దక్షిణాదిన పాగా వెయ్యాలని చూస్తున్న బీజేపీకి Pawan Kalyan మించిన పెద్ద ఆప్షన్ అయితే కనిపించే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఎందుకంటే కూడా ఈసారి 400 సీట్లు టార్గెట్ పెట్టినటువంటి బీజేపీకి దక్షిణాది మొత్తం కూడా చరిష్మైనటువంటి Pawan Kalyan ని ఎంపీగా పోటీ చేయించాలనే ఆలోచనలు కనిపిస్తున్నాయి. అయితే రాష్ట్రంలో పరిస్థితులు చూసుకుంటే విభజన హామీలు కావచ్చు, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన కొన్ని అంశాల పరిష్కారం కావచ్చు, వీటన్నిటి పరంగా చూస్తే Pawan Kalyan లోక్సభ బరిలో దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని రోజుల్లోనే అభ్యర్థుల ప్రకటన వెలువడే అవకాశం ఉన్న నేపథ్యంలో తను ఎంపీగా పోటీ చేయాలా, లేకపోతే ఎమ్మెల్యేగానే పోటీ చేయాలా, లేదా ఈసారి రెండుసార్లు పోటీ చేయాలనేది పూర్తిగా Pawan Kalyan నిర్ణయం మీదే ఆధారపడైతే ఉంది. Thank you.